మహాభారత యుద్ధం ముగిసింది. కురుక్షేత్రమంతా గాఢమైన నిశ్శబ్దమావహించింది. కాని ఆ నిశ్శబ్దంలో ఒక మహాయోధుడు మాత్రం మరణం కోసం నిరీక్షిస్తూ తన కళ్ళు తెరిచారు. ఆయనే గంగాపుత్రులు భీష్ముడు. పదునైన బాణాలే పడకగా అంపశయ్యపై విశ్రమిస్తున్నారు. పుణ్యలోకాల ద్వారాలు తెరిచే ఆ పవిత్రమైన ఉత్తరాయణ పుణ్యకాలం కోసం ఎదురుచూస్తున్నారు. శరీరాన్ని బాణాలు బాధిస్తున్నా ఆయన మనసు మాత్రం ఆ పరమాత్మపైనే లగ్నమైంది. ఇదిగో ఆ పవిత్రమైన రోజు రానివచ్చింది. అదే భీష్మ ఏకాదశి. సకల పాపాలను హరించి విష్ణు సాయుజ్యాన్ని ప్రసాదించే మహాపర్వదినమిది. నమస్కారం. అంపశయ్యమీద ఉన్న భీష్ముడికి విష్ణు సహస్రనామానికి ఉన్న సంబంధమేంటి? అసలీ రోజు గొప్పతనమేంటి? పూర్తి వివరాలు తెలుసుకుందాం రండి. Welcome to Prem Gandhi Creations.
Bhishma పితామహుడు. ఆ పేరులోనే ఒక గాంభీర్యముంది. శరీరమంతా బాణాలతో నిండి ఉన్నా ఆ ముఖంలో ప్రశాంతత మాత్రం చెక్కు చెదరలేదు. ఎందుకంటే ఆయన సామాన్యుడు కాదు. యవ్వనంలోనే తండ్రి సుఖం కోసం రాజ్యం, వివాహం త్యజించి భీష్మ ప్రతిజ్ఞ చేసిన మహాత్యాగశీలి. మరి యుద్ధంలో గాయపడినా ప్రాణం ఎందుకు వదల్లేదు? ఎందుకంటే అప్పుడు సూర్యుడు దక్షిణాయనంలో ఉన్నాడు. దక్షిణాయనంలో మరణిస్తే మళ్లీ జన్మ ఉంటుందని శాస్త్రాలు చెబుతాయి. అందుకే మోక్షం కోసం ఆ చలిరాత్రుల్లో మృత్యువుని ఆపి ఉంచి నిరీక్షించారు. కురుక్షేత్రంలో ఆయన అజేయుడు. తన చేతిలో ధనుస్సు ఉన్నంతవరకు సాక్షాత్తు పరశురాముడు కూడా ఆయన్ని ఓడించలేకపోయాడు. గంగాదేవి పుత్రుడైన భీష్ముడికి తండ్రి శంతనుడి నుండి స్వచ్ఛంద మరణం అంటే ఇచ్ఛామృత్యువు అనే గొప్ప వరం ఉంది. అంటే ఆయనకు నచ్చినప్పుడే ప్రాణం పోతుంది. ఎప్పుడైతే సూర్యుడు మకరి రాశిలోకి ప్రవేశించి ఉత్తరాయణం మొదలైందో స్వర్గద్వారాలు తెరుచుకునే ఆ పుణ్యకాలం వచ్చింది. అప్పుడు భీష్ముడు నిర్ణయించుకున్నారు, ఇదే సరైన సమయం నా దేహాన్ని విడిచిపెట్టడానికి అని సంకల్పించారు. కురుక్షేత్రం మొత్తం నిశ్శబ్దమైపోయింది. అందరూ ఆ మహానుభావుడివైపు చూస్తున్నారు. చివరకు మాఘశుద్ధ ఏకాదశినాడు ఆ పరమాత్మ పాదాల చెంతకు చేరడానికి ఆయన ఆత్మ ప్రయాణించింది.
ఇక్కడే ఒక అద్భుత ఘట్టం ఆవిష్కృతమైంది. శ్రీకృష్ణుడు పాండవులను తీసుకుని అంపశయ్యపై ఉన్న భీష్ముడి చెంతకు చేరాడు. భీష్ముడు తన అవసాన దశలో ఉన్న లోకానికి ధర్మాన్ని, జ్ఞానాన్ని బోధించడానికి సిద్ధమయ్యారు. అప్పుడు ధర్మరాజు ఒక ముఖ్యమైన ప్రశ్న అడిగాడు. పితామహ, ఈ లోకంలో అందరికంటే గొప్ప దేవుడు ఎవరు?
ఎవరిని పూజిస్తే మానవులకు శాశ్వత మోక్షం లభిస్తుంది? ఆ ప్రశ్నకు సమాధానంగా భీష్ముడు తన ఎదురుగా ఉన్న కృష్ణుడిలోనే సాక్షాత్తు ఆ జగన్నాటక సూత్రధారి అయిన మహావిష్ణువును దర్శించాడు. వెంటనే ఆ పరమాత్మ గుణగణాలను కీర్తిస్తూ గంగాప్రవాహంలా 1000 నామాలను ఉచ్చరించడం మొదలుపెట్టారు. అక్కడ ఉన్న పంచపాండవులు ఆ నామాలను అత్యంత ఏకాగ్రతతో, భక్తితో ఆలకించారు. ఆ వాతావరణం భక్తిభావంతో నిండిపోయింది. ఈ అద్భుతానికి సాక్షాత్తు ఆ శ్రీకృష్ణుడే సాక్షిగా నిలిచాడు. భీష్ముడి వాక్కు తడబడకుండా ఆయనే శక్తిని ప్రసాదించాడు. ఆ రోజు కురుక్షేత్రంలో భీష్ముడు పఠించిన ఆ 1000 నామాలే ఈనాడు మన చేతిలో ఉన్న పవిత్ర గ్రంథం శ్రీ విష్ణు సహస్రనామం. ఆ సమయం ఎంత పవిత్రమైనదంటే కురుక్షేత్రంలోని యుద్ధ భయానక వాతావరణం పోయి ఒక దివ్యమైన శాంతి ఆ ప్రాంతాన్ని ఆవహించింది. అలా లోకానికి ఒక గొప్ప స్తోత్రాన్ని అందించి భీష్మపితామహుడు పాండవులను, రాబోయే తరాలను ఆశీర్వదించారు.
మరి ఇంతటి విశిష్టమైన భీష్మ ఏకాదశి రోజున మనం ఏం చెయ్యాలి? ప్రధానంగా విష్ణు సహస్రనామ పారాయణం. ఇది సకల పాపాలను తొలగిస్తుంది. రెండవది భీష్మ తర్పణం. తండ్రిలేనివారు ఈరోజు భీష్ముడికి తర్పణం వదలడం వల్ల పితృదోషాలు పోయి పెద్దల ఆశీస్సులు లభిస్తాయని నమ్మకం. కొద్దిసేపు ప్రశాంతంగా కళ్ళు మూసుకొని ఆ నారాయణుణ్ణి మనసులో నిలుపుకొని ధ్యానం చెయ్యండి. శ్రీమహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైన తులసీదళాలతో పూజ చెయ్యడం ఈరోజు చాలా శ్రేష్టం. భీష్ముడు త్యాగానికి మారుపేరు. అందుకే ఈరోజు మీ శక్తి కొలది పేదలకు అన్నదానం లేదా వస్త్రదానం చేస్తే విశేష ఫలితం దక్కుతుంది. మీ ఇంట్లో దీపారాధన చేసి ఆ వెలుగులో దైవత్వాన్ని దర్శించండి. చదవడం రానివారు కనీసం కుటుంబ సమేతంగా కూర్చుని విష్ణు సహస్రనామాన్ని విన్నా కూడా పుణ్యం లభిస్తుంది. ఇది సూర్యుడికి సంబంధించిన పర్వదినం కూడా కాబట్టి ఉదయాన్నే సూర్య నమస్కారం చేయడం ఆరోగ్యానికి, మనస్సుకు మంచిది. ఇక ముఖ్యమైనది ఉపవాసం. ఆరోగ్యం సహకరించేవారు పూర్తి ఉపవాసంగాని లేదా పండ్లు, పాలతో కూడిన సాత్విక ఆహారంగాని తీసుకోవాలి. కాబట్టి ఈ మూడు విషయాలు గుర్తుంచుకోండి. 1. ఉపవాసం, 2. విష్ణునామ పారాయణం, 3. భీష్మతర్పణం. ఇవే ఈరోజు మనకు రక్ష.
భీష్మ ఏకాదశి కేవలం పూజలు చేయడమే కాదు, భీష్ముడి త్యాగాన్ని, ధర్మనిరతిని గుర్తుచేసుకోవాల్సిన రోజు. ఈ రోజున ఒక్కసారైనా మనస్ఫూర్తిగా విష్ణునామాన్ని స్మరించుకోండి.
మరి ఈ వీడియో మీకెలా అనిపించింది? ముఖ్యంగా మా ఈ స్క్రిప్ట్ మరియు ప్రెజెంటేషన్ మీకు నచ్చిందా? మీ అభిప్రాయం ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. మీ ప్రోత్సాహం మాకెంతో ముఖ్యం. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన ఆధ్యాత్మిక వీడియోల కోసం ప్రేమ్ గాంధీ క్రియేషన్స్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ.